మీకు వీడియో మొత్తం కూడా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ చూపించబోతున్నాను. ఫస్ట్ డిజైన్స్లో మీకు ఇలాగ బాందీ ప్రింటెడ్స్ అండ్ ఈ కలర్ మీకు డార్క్ చాక్లెట్ కలర్ బార్డర్స్ వచ్చింది. అండ్ రిమైనింగ్ అంతా మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు చేస్తున్నానండి. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మన వాట్సాప్లో గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి చెక్ చేయొచ్చు. వాట్సాప్లో ప్రతిరోజు మీకు డైలీ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. ప్రజెంట్ ఈ కలెక్షన్ కూడా మీకు వాట్సాప్లో అప్డేట్ చేసాం ఆల్రెడీ. మిడిల్ పార్ట్ అంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ వస్తుంది కదా, బట్ ఇప్పుడు మీకు ఆపోజిట్ అండి, బోర్డర్స్ మాత్రం హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ వస్తాయి. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు చాలా బాగుంది. అంటే మీకు కలర్ ఇచ్చేసి దాని మీద ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఇది మీకు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో మనం భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్లో W W dot Bhavana handlooms dot in ఈ వెబ్సైట్లో అయితే మీకు డైలీ ఒక sari deal of the day ఉంటుంది కదా. ఈరోజు కూడా మీకు వెబ్సైట్లో డీల్ ఆఫ్ the day ఒక ప్రోడక్ట్ ఉందండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. మీకు ప్రైస్ ఏదైతే డీల్ ఆఫ్ the day చూపిస్తున్నామో price మీకు నార్మల్ ప్రైస్ కంటే సో లో ప్రైస్కి వస్తుంది. ప్రతిరోజు ఇలాగ డీల్ ఆఫ్ the day మీరు వెబ్సైట్లో చూడొచ్చు. అండ్ ఈ వీడియోలో అయితే మీకు Malai Cotton Sarees, ఈ మధ్య ఎక్కువ మంది అడుగుతున్నారు మలై కాటన్స్ ఒక వీడియో సపరేట్గా చేయమని. సో అందుకే మొత్తం ఫైవ్ డిజైన్స్ చూపిపోతున్నాను మలై కాటన్స్లో. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిపోతున్న మలై కాటన్ శారీస్లో ఫస్ట్ శారీ చూసుకుంటే శారీ అంతా కూడా మీకు ప్రింటెడ్, అంటే మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ వస్తుంది మిడిల్ పార్ట్ మొత్తం కూడా. ఇవి మలై కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఉంటుంది, హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ మీకు కాటన్ మలై కాటన్ అంటే మీకు శారీ అనేది చాలా బాగుంటుంది, మీకు మీకు సాఫ్ట్నెస్ వస్తుంది, శారీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా two borders bandhani printed borders, Malai cotton with bandhani print and middle part అంతా కూడా hand block design. Sari five point five zero meters with చాలా తక్కువ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. మలై కాటన్ స్పెషల్ అదేనండి, చాలా తక్కువ వెయిట్తో వస్తుంటాయి. బ్లౌజెస్ మాత్రం ఇవి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజెస్ వస్తున్నాయి. అండ్ ఏదైతే మీకు పైచింగ్ ఉంటుందో శారీలో వన్ మీటర్ ఇలాగ పైచింగ్ వస్తుంది. వీటి price six eighty rupees, free shipping all over India. And ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు వీడియో మొత్తం కూడా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ చూపించబోతున్నాను. ఫస్ట్ డిజైన్స్లో మీకు ఇలాగ బాందీ ప్రింటెడ్స్ అండ్ ఈ కలర్ మీకు డార్క్ చాక్లెట్ కలర్ బార్డర్స్ వచ్చింది. అండ్ రిమైనింగ్ అంతా మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు హాఫ్ వైట్ కాంబినేషన్లో శారీ అంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. ఇవి కట్టుకుంటే చాలా మంచి లుకింగ్ ఉంటుందండి, చాలా బాగుంటాయి. ఎక్కువ ఎవరైతే మలై కాటన్స్ మాకు స్పెషల్గా కావాలి ఆ శారీస్ అని అడుగుతున్నారో సో ఈ వీడియో మాత్రం మీరు మిస్ కావద్దండి. అండ్ పళ్ళు ఇలా వస్తుందండి. అండ్ ఎస్టర్డే మీకు లైవ్ కూడా చేశామండి. ఎస్టర్డే సండే స్పెషల్ లైవ్ కూడా చూపించాము. లైవ్లో కూడా మీకు కొన్ని బ్యూటిఫుల్ శారీస్ ప్రొడక్ట్స్ చూపించాము. ఒకసారి లైవ్ కూడా చెక్ చేయండి, మీకు వాటిలో ఏమన్నా ప్రొడక్ట్స్ నచ్చినా కానీ మీరు తీసుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా మన వెబ్సైట్లో కూడా మీకు ప్రతిరోజు లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ చేస్తున్నాం. డీల్ ఆఫ్ the డేలో కూడా కొన్ని ప్రొడక్ట్స్ మీకు ప్రతిరోజు అప్డేట్ చేస్తున్నాం. ప్రైస్ మాత్రం డీల్ ఆఫ్ the day కాబట్టి తక్కువ ప్రైస్కి వస్తుంటాయి. ఒకసారి వెబ్సైట్ కూడా చెక్ చేయండి. అండ్ ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు చూస్తామన్నా ప్రతి శారీ ఫొటోస్ మీకు క్లియర్గా సెండ్ చేస్తామండి. మీరు క్లియర్గా ఫొటోస్లో చెక్ చేసి మీకు ఏ శారీ కావాలంటే అది వెంటనే ఆర్డర్స్ కూడా చేయొచ్చండి. అండ్ ఇందులో ఇంకొక కలర్ చూడండి. So dark red colour border వచ్చింది. ఇవి మీకు ఒకవేళ వీడియోలో అర్థం కాకపోతే సో డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ గురించి details or shipping details, payment details, ఇలా ఎనీ ఇన్ఫర్మేషన్ మీకు అర్థం కాకపోయినా లేదా తెలుసుకోవాలన్నా వెంటనే మాకు మెసేజ్ చేస్తే మీకు ఫాస్ట్ రిప్లై ఇస్తామండి. మీరు డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకోవచ్చు బిఫోర్ ఆర్డర్ అనేది. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, ఈ బాందిని బార్డర్స్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి ఇది. So with light blue shade వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్. ఈ ప్రింటెడ్ శారీస్ అంటే ప్రతి శారీ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజే వస్తాయండి. పళ్ళు ఇలా వస్తుంది. Price six eighty free shipping. And ఇంతకు ముందు చూపించిన శారీ మీకు మిడిల్ పార్ట్ అంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ వస్తుంది కదా, బట్ ఇప్పుడు మీకు ఆపోజిట్ అండి. బోర్డర్స్ మాత్రం హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ వస్తాయి. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు చాలా బాగుంది. అంటే మీకు కలర్ ఇచ్చేసి దాని మీద ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఇది మీకు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇలాగండి మీకు కాటన్ ఫ్యాబ్రిక్ ఒకటే ఉంటుంది మలై కాటన్లో, కానీ మనం చూపించే డిజైన్స్ మాత్రం డిఫరెంట్గా ఉండబోతున్నాయి. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి. సో పళ్ళు వన్ మీటర్ ఇలా వస్తుంది. ప్రైస్ కూడా six eighty free shipping. And ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత షిప్పింగ్ అనేది డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తాం. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్లో ఇండియన్ పోస్ట్కైనా శారీస్ మీకు పంపిస్తామండి. బట్ మనం పంపించే ప్రతి పార్సిల్ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. పళ్ళు ఇలాగా dark italic blue with half white border. So ఎంత బాగుందో చూడండి. కలర్స్ మాత్రం పోవండి. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినప్పటికీ ఏ శారీ కలర్ పోదు. ఇవి మలై కాటన్ విత్ బెస్ట్ కౌంట్తో బెస్ట్ క్వాలిటీతో వస్తుంది. కలర్ గ్యారంటీ ఉంటుందండి ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఇలా భవన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర ఇయర్లో ఎప్పుడైనా సరే ఉంటూనే ఉంటుందండి. మీకు కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాల్సిందే. అండ్ వీటి price six eighty free shipping.
అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, ఈ కలర్ మీకు డార్క్ రమా బ్లూ కలర్ వచ్చింది. సో కొంచెం డార్క్ కలర్ వస్తుంది. అండ్ బోర్డర్ మాత్రం యాజ్ టీజ్గా మీకు half white with hand block design వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి. సో బ్లౌజెస్ కూడా చాలా బాగా ఇచ్చారు, మీకు బోర్డర్ కాంబినేషనే వస్తుంది బ్లౌజ్ కూడా. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుందండి, ఓజీ ట్వెల్వ్. అండ్ ఇప్పుడు మీకు మలై కాటన్లోనే పల్లవి కాటన్ చూపిపోతున్నాను. కాటన్ మీకు మలై కాటనే ఉంటుందండి, బట్ బ్రాండ్ మాత్రం పల్లవి బ్రాండ్ వస్తుంది. పల్లవి కాటన్ అంటే మీకు చాలామంది తెలిసే ఉంటుంది, బ్రాండెడ్ ఐటమ్, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మీకు మలై కాటన్లో మీకు డీటెయిలింగ్ ఏదైతే ఉందో పల్లవి కాటన్ అనేటప్పటికీ బార్డర్లో కలర్స్, ప్రింటెడ్ డిజైన్, డీటెయిలింగ్ చాలా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది. విత్ లైట్ బ్రౌన్ షేడ్ అయితే మీకు శారీ కలర్. వీటిలో వచ్చే బ్లౌజెస్ కూడా all over hand block blouses వచ్చాయి, ఎయిటీ సెంటీమీటర్స్. అండ్ లుకింగ్ చూడండి ఎంత బాగుందో. ప్రతి శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. పైచింగ్ చూస్తే వన్ మీటర్ ఇలాగా. శారీ ప్రైస్ ఇవి seven eighty rupees free shipping. And వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. Light orange colour colour combination వచ్చేటప్పటికి కలర్స్ మాత్రం ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఒకవేళ మీకు క్లియర్గా ఫొటోస్లో అన్నీ చూడాలి కలర్స్ ఒకే దగ్గర అనుకుంటే సింపుల్గా మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి కలెక్షన్ సెండ్ చేయమని అడగండి. ఖచ్చితంగా ఈ ఫొటోస్ అన్నీ మీకు ఒకేసారి పంపిస్తాము. మీరు క్లియర్గా ఫొటోస్లో చెక్ చేసి కూడా ఏ డిజైన్స్ మీకు నచ్చుతాయో అవి తీసుకోవచ్చండి. భవన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. మీకు ఏదైనా కలెక్షన్ వచ్చిందంటే డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్ నుంచి కూడా అన్ని కలెక్షన్స్, ఇంకా షాప్లో చాలా రకాలు ఉంటాయండి. షాప్లో మీరు అన్ని రకాల డిజైన్స్ సెలెక్ట్ చేసి మీకు కావాలంటే డైరెక్ట్గా షాప్ నుంచి కూడా మీరు తీసుకోవచ్చండి. ఇందులో ఇంకొక కలర్, సో ఈ కలర్ కూడా సో చాలా బాగుంది. లైట్ కలర్స్ వచ్చాయి. పల్లవి కాటన్స్ అంటే మీకు లైట్ కలర్స్ వస్తాయి ఎక్కువగా. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు కాంబినేషన్స్ అనేవి. మెయిన్గా వీటి ప్రైజెస్ మీకు seven eighty rupees free shipping అండి. ఈ పల్లవి కాటన్లో లాస్ట్ కలర్ ఇది గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదంతా కూడా మీకు స్మూ క్లాత్ అనేది సాఫ్ట్ ఉంటుందండి. ఎవరైతే సాఫ్ట్ కాటన్ కావాలంటున్నారో, మలై కాటన్ అంటే మీకు ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి seven eighty rupees free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. So malai cottons with bandhani printed designs. మీకు ఫస్ట్ వీడియోలో చూపించి బాందీ బార్డర్స్ చూపించాను. తర్వాత వచ్చేసి సో మీకు మిడిల్లో వచ్చేసి హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ చూపించాను. అండ్ ఇప్పుడు మీకు బాందీ ప్రింటెడ్స్ చూపిస్తున్నాను. సో మీకు బాందీ ప్రింటెడ్ కూడా నార్మల్గా ప్రింటెడ్ కాటన్లు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలాంటిది మలై కాటన్లో కూడా మీకు అవైలబుల్ ఉంది ప్రజెంట్. ఈ డిజైన్ వచ్చేసి వీటికి బ్లౌజెస్ కూడా యాజ్ టీజ్గా బోర్డర్ కాంబినేషన్లో so hand block designer blouse ఇచ్చారు, ఎయిటీ సెంటీమీటర్స్ వస్తూ. అండ్ పైట్ చెంగు కూడా మీకు వన్ మీటర్ వస్తుందండి. వీటి ప్రైజెస్ కూడా six eighty rupees free shipping. And మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మన వాట్సాప్లో గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి చెక్ చేయొచ్చు. వాట్సాప్లో ప్రతిరోజు మీకు డైలీ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. ప్రజెంట్ ఈ కలెక్షన్ కూడా మీకు వాట్సాప్లో అప్డేట్ చేసాం ఆల్రెడీ. మీరు వాట్సాప్లో చెక్ చేయొచ్చు, లేదా వెబ్సైట్లో ఇంకా మీకు వేరే డిజైన్స్ కూడా ఉంటాయి, వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే డార్క్ చాక్లెట్ కలర్ అండి, విత్ లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ బార్డర్స్ వచ్చేసి. అండ్ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే బ్లౌజెస్ ఇలా వస్తుంది. పర్ఫెక్ట్ ఉందండి కాంబినేషన్స్ మాత్రం మిస్ కాకండి. మలై కాటన్ మంచి క్వాలిటీతో అయితే ఈ శారీస్ ఉన్నాయి, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్, ఈ కాంబినేషన్. సో ఇలాగండి మీకు పేమెంట్ ఆప్షన్స్ కూడా చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య. మీకు payment options credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా maximum all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with border చూడండి ఎంత బాగుందో. అండ్ కలర్ కూడా డార్క్ నావీ బ్లూ కలర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు so price six eighty rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ మలై కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.